ఐదు రోజులకు ఇక్కడ చాదర్ఘాట్ విక్టోరియా ప్లే గ్రౌండ్ దగ్గర మన డిసిపి మన గన్మ్యా వెళ్తుంట సమయంలో ఒక రౌడీ రౌడీషీటరు కాలపత్త రౌడీషీటరు మరియు ఒక ప్రాపర్టీ అఫెండరు ఒక మొబైల్ టెప్కి ప్రయత్నం చేయడం జరిగింది దాన్ని చూసి ఇమీడియట్గా మన డిసిపి చైతన్య ఆమె గన్మ్యా ఆమెను పట్టుకోవడానికి ప్రయత్నం చేయడం జరిగింది పట్టుకుంటే సమయంలో ఆమె ఇమిడియట్లీ మా గన్మ్యాన్ పైన కత్తితో దాడి చేయడానికి ప్రయత్నం చేయడం జరిగింది ఇమిడియట్లీ ఆల్మోస్ట్ ఇంకా మా కాన్స్టేబుల్ పైన దాడి జరుగుతుంది ఇంకా ఆమె ఇంజురీ అయిపోతున్న సమయంలో మా డీసీపీ చైతన్య రెండు రౌండ్ ఫైర్ చేయడం జరిగింది ఆ రెండు ఫైర్ తోని ఆ ఒండరు ఇంజూర్ కావడం జరిగింది ఒక బుల్లెట్ చేతికి ఒక బుల్లెట్ స్టమక్ దగ్గర తగిలింది ఇమీడియట్లీ మా డీసీపీ ఆయన గన్మెన్ను ఇక్కడ ఉన్న ఆఫీసర్స్తో ఇమీడియట్లీ అలర్ట్ చేసి ఆయనకు ఒక ప్రైవేట్ హాస్పిటల్కి చేర్చడం జరిగింది మన డీసీపీ కూడా మరియు ఆయన గన్మెన్ కూడా కొంత ఈ తోపులాట జరగడంలో కింద పడడం జరిగింది వాల్ కూడా కొంత అస్వస్థానికి గురి కావడం జరిగింది వాల్ కూడా ఇమిడియట్లీ ఇమ్మీడియట్లీగా మనము అక్కడ ఉన్న ప్రైవేట్ హాస్పిటల్కి మనము షిఫ్ట్ చేయడం జరిగింది సో దాని తర్వాత ఇమీడియట్లీ మన లోకల్ ఆఫీసర్స్ రావడము మన అందరు కూడా ఆమె ఆయన గురించి ఎవరు ఈయన ఆపెంటరు ఎందుకంటే ఇద్దరు ఉన్నారు ఒకరు పారిపోతే ఇంకోటి వాడికి ఇంజురీ కావడం జరిగింది ఆ ఇంజురీ అయిన పర్సన్ను మొహమ్మద్ ఓమర్ అన్సారి అని చెప్పి తెలిసింది ఆమె నేటివ్ ఆఫ్ కామాటిపూర బట్ ఆమె రౌడీషీటు కాలపత్రలో మనము ఓపెన్ చేయడం జరిగింది దాదాపు ఇరవై ఆఫెన్సెస్లో ఆమె మనకు ఆమె పైన కేసెస్ బుక్ కావడం జరిగింది రెండుసారి ఆమె పైన పీడీ కూడా మనము ప్రయత్నించడం జరిగింది సో ఆమె ఈ ఒక రెండు పీడీ వల్ల దాదాపు రెండు సంవత్సరము జైల్లో కూడా ఉండడం జరిగింది అంతమంది కూడా చాలా ఇలాంటి మన ప్రాపర్టీ అఫెన్సెస్లో అది కాకుండా ఎక్స్టార్షన్ కొన్ని చోట్ల వెపన్స్తో కూడా ఆనే ఈ నైఫ్ ట్యాగర్ కూడా దాని దగ్గర నుంచి కూడా దొరకడం జరిగింది సో ఈ ఒక సంఘటనలో మన ఇమీడియట్గా మన పోలీస్ ఆఫీసర్స్ వచ్చి ఈ ఒక ఏరియాని కూడా మనము సెక్యూర్ చేయడం జరిగింది మనము ఆ ఇంకోటి ఒపెండర్ కోసం కూడా మనము మన ఆనే పట్టుకోవడానికి కూడా మా టీమ్స్ కూడా పంపడం జరిగింది

వెహికల్ నుంచి దిగి ఆయన పడుకోవడానికి ప్రయత్నం చేయడం జరిగింది కొంచెం స్టమక్ దగ్గర కాలు దగ్గర కొంత దెబ్బ తగిలినట్లు మన డాక్టర్స్ గుర్తించారు ఇమిడిట్లీ అందుకు వాళ్ళకి స్కానింగ్ అంత ఎక్స్రే తీయండి అని చెప్పి మనము చెప్పడం జరిగింది గారు ఉన్నారు ఉన్నారు మన కూడా సో మనము వాళ్ళిద్దరు కూడా ఎందుకంటే లోపల కూడా ఉంటాం అని చెప్పి డాక్టర్స్ కూడా అనుమానం చేశారు అందుకు వాళ్ళకి మొత్తము స్కాను ప్లస్ వాళ్ళకి ఎక్స్రే తీయని చెప్పి చెప్పడం జరిగింది దొంగను పట్టుకొన్న డీసీపీ స్థాయి అధికారి ఆ రగవలోకి ఉంటామని सांगितलं ఆల్మోస్ట్ ఐ థింక్ ఫోర్ ఇయర్స్ బ్యాక్ ఏదో వచ్చినట్లుంది ఉంది లాస్ట్ ఆఫెన్స్ అయిన ఎందుకంటే పీడీ పైన చైన్ ఈ మధ్యలో కూడా ఐ థింక్ అరెస్ట్ అయినట్టు ఉన్నారు సర్ ఉమరాం సార్ రౌడీ షీట్ అని అంటున్నారు ఈ ప్రత్యేకంగా మొబైల్ చార్జింగ్ సంబంధించి మన ముటన్ ఏర్పాటు చేశాడా అది ఇంకా ఆనే మనం ఎంక్వైరీ ఇద్దరు దొంగలు ఉంటున్నారు ఆ ఇద్దరు దొంగలుని ఇంకొటి వాడిని పట్టుకున్న తర్వాత అదేవిధంగా ఈయన కూడా అంత ముందు ఎవరెవరితో ఆఫెన్స్ చేస్తున్నారు ఇప్పుడు ప్రాథమిక సమాచారం ఉంది ఇప్పుడు ప్రైమరీ ఇన్ఫర్మేషన్ ఆయన ఎవరు ఎన్ని ఇరవై ఆఫెన్స్ ఎవరితో చేసి కలిసి ఈ దొంగతనం చేశారు ఎక్కడెక్కడ ఎక్స్టార్షన్ చేశారు ఎక్కడెక్కడ ఈ వెపన్స్ తీసుకుని ఎక్కడే బెదిరించారు అనే పైన మనము డీటెయిల్ గా ఎంక్వైరీ చేసిన తర్వాత డెఫినెట్లీ మనము ఎందుకంటే ఇప్పుడు ప్రజల సంక్షేమ కోసము ప్రజలు ఇప్పుడు వాళ్ళు ఒక ఆఫెన్సెస్ కు గురి అవుతున్నప్పుడు లీ మా పైన కూడా ఆయన దాడి చేయడానికి ప్రయత్నం చేసినప్పుడు డెఫినెట్లీ మనము రిటైర్ చేయాల్సిన అవసరం వస్తుంది ఆ పరిస్థితిలో డెఫినెట్లీ మన పోలీస్ కూడా ఫైరింగ్ చేయాల్సిన వస్తుంది ఇప్పుడు ఎందుకంటే ఈ సంఘటన చూస్తే మన కాస్టబుల్ ఆల్మోస్ట్ ఇంజురీ అయ్యేవాడు ఆల్మోస్ట్ ఇప్పుడు ఇంజురీ అయ్యే పరిస్థితిలో మా డీసీపీ గారు ఫైర్ చేయాల్సి వచ్చింది సో అలాంటి పరిస్థితి వస్తే డెఫినెట్లీ మనం కూడా మనం యాక్షన్ తీసుకోవాల్సిన పరిస్థితి వస్తే తీసుకుంటాం ఈ రోజు ఘటన అసలు ఎక్కడ మొబైల్ స్నాచింగ్ జరిగింది ఎక్కడి నుంచి చేజింగ్ చేస్తారు అంటే ఇప్పుడు అదే ఇప్పుడు ఎంక్వైరీ చేస్తున్నాం మన వాళ్ళు ఎందుకంటే ఆల్రెడీ చీకటి అయిపోయింది ఆల్మోస్ట్ ఫైవ్ ఓ క్లాక్ అయిన తర్వాత మనకి మంజూర్ అయిన తర్వాత నేను కూడా మన టీమ్స్ సెలెక్ట్ చేశాను మన ఇక్కడ ఉన్న లోకల్ ఆఫీసర్స్ కూడా రావడం జరిగింది క్లూస్ టూ కూడా వచ్చింది సో అందుకు ఎక్కడి నుంచి స్టార్ట్ అయిందని చెప్పి మనం ఒకసారి ఎన్క్వైరీ చేసిందో నీకు తెలియపరుస్తాను అది అక్యూజ్ దగ్గర దొరకలేదు అది చూడాలి ఎందుకంటే అది బాగా ఏరియాలో అని అక్కడ నుంచి ఇక్కడ ఇక్కడ నుంచి డెఫినెట్లీ ఎక్కడో పడి ఉంటుంది అది హైదరాబాద్ స్నాచర్లకు ఎలాంటి చూసుంటారు కదా ఎక్కడైనా ఇలాంటి చైన్ స్నాచింగ్ కావచ్చు ఎక్కడైనా ఇలాంటి మొబైల్ టైప్ అఫెన్స్ చేసిన ప్రయత్నం చేసినప్పుడు అదే విధంగా ప్రజలను బెదిరించడానికి ప్రయత్నం చేసినప్పుడు లేదంటే ప్రజల పైన వచ్చినప్పుడు డెఫినెట్లీ చట్టం తన పని చేయాల్సి వస్తుంది సో అదే ఇక్కడ జరిగింది ఇప్పుడు మీరు చూస్తుంటే మా పైననే వచ్చారు వాళ్ళు ఆ గన్ మ్యాన్ ఆల్మోస్ట్ ఇంకా అయిన అవుతున్నారన్న సందర్భంలో మా డీసీపీ ఫైర్ చేయాల్సి వచ్చింది సో డెఫినెట్లీ మనము యాక్షన్ తీసుకుంటాను ప్రజల సంక్షేమ కోసము భద్రత కోసము పోలీస్ ఎప్పుడు కూడా వెంట ఉంటుంది హైదరాబాద్ పోలీస్ కి మంచి చాలా గొప్ప చరిత్ర ఉంది డెఫినెట్లీ అది కాపాడుకోవడానికి ప్రజలు కూడా సురక్షిత ఉండడానికి అన్ని చర్యలు కూడా మనం తీసుకోవడం జరుగుతుంది చాలా వరకు ఎక్కడెక్కడ అవసరం ఉంది మా వాళ్ళ దగ్గర వెపన్స్ ఉన్నావు మనము ఆల్రెడీ మనము యాక్షన్ కూడా తీసుకోవడం మనం అక్కడ హాస్పిటల్ మన వాళ్ళు బాగానే ఉన్నారు లేదా చూసుకున్నాం షిఫ్ట్ చేశాను మళ్ళీ మన క్లూస్ టీమ్ వచ్చింది సో మనం ఈ సీన్ అంతా రీకన్స్ట్రక్ట్ చేయాల్సిన అవసరం ఉంది అది చేసిన తర్వాత మీకు క్లియర్ కట్ ప్యాక్స్ மொபைல்ஸ் வெப்பைஃப் ரெண்டுசார் அது